హలో, నేను CS Rao. ఐక్యరాజ్య సమితిలో భారత్ను బోల్తా కొట్టించాలని పాకిస్తాన్ ప్రయత్నం చేసింది. ఎవరు చేశారు అని అంటే ఇఫ్తికార్ అహ్మద్. ఎవరు ఆయన? పాకిస్తాన్ ఐక్యరాజ్య సమితిలో శాశ్వత ప్రతినిధి ఈయనే ఇఫ్తికార్ అహ్మద్. పాకిస్తాన్ తరపు నుంచి ఐక్యరాజ్య సమితిలో శాశ్వత ప్రతినిధిగా ఉన్నారు. ఈయన ఐక్యరాజ్య సమితిలో భారతదేశాన్ని కార్నర్ చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు. దాన్ని వ్యూహాత్మకంగా నరేంద్ర మోడీ గారు అలాగే విదేశాంగ శాఖ మంత్రిగా ఉన్నటువంటి జైశంకర్ గారు తిప్పికొట్టారు. ఎలాగనంటే ఐక్యరాజ్య సమితి భద్రతా విభాగంలో 15 మంది సభ్యులు ఉంటారు. 15 దేశాలు సభ్యులుగా ఉంటారు. 15 దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు. వీళ్ళల్లో 4 దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళతోటి నరేంద్ర మోడీ గారు లైజనింగ్ చేశారు గత కొన్ని రోజుల నుంచి. అలాగే మిగిలిన దేశాలతోటి విదేశాంగ శాఖ మంత్రి ఉన్నటువంటి జైశంకర్ గారు పహల్గాంలో జరిగినటువంటి దాడి గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశారు. దాంతో ఈ ఇఫ్తికార్ అహ్మద్ ఐక్యరాజ్య సమితి భద్రతా సమావేశంలో ఆయన ఎంత వాదన వినిపించినప్పటికీ కూడా మిగిలినటువంటి దేశాల సభ్యులు అంగీకరించలేదు. అసలు ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఐక్యరాజ్య సమితి భద్రతా సమావేశాన్ని, భద్రతా విభాగం సమావేశాన్ని అత్యవసరంగా ఏర్పాటు చేయాలని చెప్పి ఇఫ్తికార్ అహ్మద్ లైజనింగ్ చేశారు. అందుకోసం ఐక్యరాజ్య సమితి అంగీకరించి అత్యవసరమైనటువంటి భద్రతా విభాగం సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి 15 దేశాలు సంబంధించినటువంటి ప్రతినిధులు హాజరయ్యారు. దాంట్లో పాకిస్తాన్ శాశ్వత ప్రతినిధిగా ఉన్నటువంటి ఇఫ్తికార్ అహ్మద్ కూడా హాజరయ్యారు. ఆ సందర్భంగా ఆ సమావేశంలో ఆయన చెప్పినటువంటి వాదన విచిత్రమైనటువంటి వాదన. పెహల్గాం దాడిని భారతదేశమే చేసుకొని పాకిస్తాన్ మీద నెడుతుంది అనేటువంటి అభిప్రాయాన్ని, అలాంటి వ్యాఖ్యల్ని ఆయన చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే వ్యూహాత్మకంగా పెహల్గాం దాడిని క్రియేట్ చేసి, పెహల్గాం దాడి చేయించి ఆ దాడిని పాకిస్తాన్ మీద నెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి స్పీచ్ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి అత్యవసర సమావేశంలో ఇఫ్తికార్ అహ్మద్ వినిపించారు. ఆయన ఇచ్చినటువంటి స్పీచ్ని విన్న తర్వాత మిగిలినటువంటి దేశాల సభ్యులు ఆశ్చర్యపోయారు, వ్యతిరేకించారు, ఎవ్వరు సపోర్ట్ చేయలే. లాస్ట్కి చైనాకు సంబంధించినటువంటి ప్రతినిధి కూడా మీడియా సమావేశం నుంచి స్కిప్ అయ్యి వెళ్ళిపోయారు. వాస్తవంగా ఈ భద్రతా మండలి సమావేశం జరిగిన తర్వాత భద్రతా విభాగం, ఐక్యరాజ్య సమితి భద్రతా విభాగం సమావేశం జరిగిన తర్వాత మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారు అందరూ. కానీ ఆ మీడియా సమావేశానికి ఈ ఇఫ్తికార్ అహ్మద్ తప్ప ఎవరు కనిపించలే. లాస్ట్కి చైనాకు సంబంధించినటువంటి ప్రతినిధి కూడా ఆయనతో ఉండకుండా వెళ్ళిపోయారు. దీని అందరికీ కారణం ఏంటంటే నరేంద్ర మోడీ గారు అలాగే జైశంకర్ గారు ఆయా దేశాలతోటి చేసినటువంటి లైజనింగు, అలాగే పెహల్గాం దాడికి సంబంధించి ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా ఆధారాలతో సహా మిగిలిన దేశాలకు సంబంధించినటువంటి ప్రతినిధులకి చెప్పడం. ఈ సమావేశానికి ముందే ఆయా దేశాల ప్రతినిధులకి కొన్ని కొన్ని ఆధారాలు ఇచ్చారు. వాస్తవంగా పెహల్గాంలో జరిగినటువంటి దాడి ఏంటి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ దాడి గతంలో ఎప్పుడూ లేని విధంగా పౌరుల మీద చేశారు, పర్యాటకుల మీద చేశారు. ఆ దాడి చేస్తున్నటువంటి క్రమంలో పర్యాటకులకు సంబంధించినటువంటి వాళ్ళ ఐడి కార్డులు తీసుకున్నారు, వాళ్ళందరినీ నుంచోబెట్టారు, పురుషుల్ని మహిళల్ని వేరు చేశారు, పురుషుల్ని మాత్రమే టార్గెట్గా చేస్తున్నారు, వాళ్ళ ప్యాంట్లని విప్పేశారు, విప్పేసి సుంతి చేసుకున్నారా లేదా చూశారు. ఆ తర్వాత కల్మా చదవమని చెప్పేసి డిమాండ్ చేశారు. ఎవరైతే కల్మా చదవలేకపోయారో వాళ్ళని కాల్చేశారు అనేటువంటి విషయాన్ని ఆధారాలతో సహా చెప్పగలిగారు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో ఉండేటువంటి వివిధ దేశాలకు సంబంధించినటువంటి ప్రతినిధులకి, అటు నరేంద్ర మోడీ గారు కానీ ఇటు విదేశాంగ శాఖ మంత్రి ఉన్న జయశంకర్ గారు. అందుకే పాకిస్తాన్ శాశ్వత ప్రతినిధిగా ఉన్నటువంటి ఇఫ్తార్ అహ్మద్ ఎంత చెప్పినా కానీ మిగతా వాళ్ళందరూ కూడా వ్యతిరేకించారు ఆయన వాదనని. పాకిస్తాన్కి సపోర్ట్ చేసే అవకాశమే లేదు, ఆ ఉగ్రదాన్ని ఐక్యరాజ్య సమితి భద్రతా విభాగం అత్యవసర సమావేశంలో వ్యతిరేకించింది. పెహల్గాంలో జరిగినటువంటి దాడిని పాకిస్తాన్ తప్పుపట్టింది. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం అని చెప్పేసి ఆ సమావేశం నిర్ణయించింది. లష్కరే తోయబా అనేటువంటి ఉగ్రవాద సంస్థ తయారు చేసినటువంటి ఉగ్రవాదులే ఆ దాడికి పాల్పడ్డారని చెప్పి ఆ సమావేశంలో ఆయా దేశాలకు సంబంధించిన ప్రతినిధులు నమ్మారు, విశ్వసించారు, తీర్మానం కూడా చేశారు. దాంతో పాకిస్తాన్ పరువు పోయింది. ఇప్పటి వరకు పాకిస్తాన్ మేము చేసినటువంటి దాడి కాదు, మాకు సంబంధం లేదని చెప్పి చెప్తూ ఉన్నారు. మరోవైపు పాకిస్తాన్ ఉప ప్రధాని ఆ దాడి చేసినటువంటి వాళ్ళని స్వాతంత్ర సమరయోధులుగా అభివర్ణిస్తూ ఉన్నారు. మరోవైపు పీఓకేలో ఉండేటువంటి ఉగ్రవాద షెల్టర్స్ అన్నింటినీ కూడా పాకిస్తాన్ సైన్యం తరలిస్తుంది.
ఆ ఉగ్రవాదుల్ని రక్షించేటువంటి ప్రయత్నం చేస్తుంది. సరిహద్దులు వెంబడి ఉన్నటువంటి లాంచ్ ప్యాడ్లన్నింటినీ కూడా పాకిస్తాన్ సైన్యం లోపలికి తీసుకెళ్లి సంరక్షించేటువంటి ప్రయత్నం చేస్తుంది. బంకర్లలో ఉగ్రవాదుల్ని దాచిపెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇన్ని చేస్తున్నప్పటికీ కూడా ఆ పెహల్గాం దాడితోటి మాకు సంబంధం లేదు అని చెప్పేసి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి అత్యవసర సమావేశంలో పాకిస్తాన్ చెప్పేటువంటి సాహసం చేసింది. పైగా ఆ దాడిని నరేంద్ర మోడీ గారు భారతదేశమే చేసుకుంది, భారత ప్రభుత్వమే చేసి పాకిస్తాన్ మీద నెట్టేటువంటి ప్రయత్నం చేస్తుందని చెప్పి అక్కడ బద్నాం చేసి భారతదేశాన్ని ఏదో సానుభూతి పొందాలి అని చెప్పి ప్రయత్నం చేసింది పాకిస్తాన్. కానీ ఒక్క దేశానికి సంబంధించిన ప్రతినిధి కూడా నమ్మల, పాకిస్తాన్ని దోషిగా చూసింది. దీనికి కారణం నరేంద్ర మోడీ గారు, జయశంకర్ గారు సాధించినటువంటి లైజనింగ్, అలాగే ఉన్న విషయాన్ని ఉన్నట్టు ఆయా దేశాల ప్రతినిధులు చెప్పడం కారణంగానే ఐక్యరాజ్య సమితి వేదిక మీద ఇప్పుడు దోషిగా పాకిస్తాన్ నిలబడింది. ఒకవైపు పాకిస్తాన్ పెహల్గాంకు సంబంధించినటువంటి దాడిని ఖండిస్తూనే మరోవైపు ఉగ్రవాదులను ప్రోత్సహిస్తుంది. ఇది అంతర్జాతీయ సమాజాన్ని అంతటికి కూడా స్పష్టంగా తెలిసిపోయింది. అందుకే రష్యా, అమెరికా, అలాగే మిగిలినటువంటి కీలకమైనటువంటి దేశాలు అన్ని భారతదేశాన్ని సపోర్ట్ చేస్తున్నాయి. ఒక్క చైనా తప్ప, చైనా కూడా ఇప్పుడు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి అత్యవసర సమావేశంలో మద్దతు పలకలేదు పాకిస్తాన్కి, పరోక్షంగా మద్దతు పలుకుతుంది సరిహద్దుల్లో. అలాగే టర్కీ, ఈ రెండు దేశాలు చైనా, టర్కీ తప్ప మిగతా దేశాలు ఏవి కూడా పెద్దగా మద్దతు ఇవ్వట్లేదు పాకిస్తాన్కి. అయినప్పటికీ కూడా పాకిస్తాన్ రెచ్చిపోతుంది. అందుకే నరేంద్ర మోడీ గారు వ్యూహాత్మకంగా ఒకవైపు ఫైనాన్షియల్ సర్జికల్ స్ట్రైకు, మరోవైపు వాటర్ సర్జికల్ స్ట్రైకు, ఇంకొక వైపు ఎగుమతులు దిగుమతులను నిషేధించడం, ఇవన్నీ కూడా చేస్తున్నారు. గగనతలాన్ని మూసివేశారు, సరిహద్దులను మూసివేశారు, సింధు వాటర్ని ఆపేశారు. దీంతో పాకిస్తాన్ గిలగిలా కొట్టుకుంటుంది. ఇంకా యుద్ధం చేయలేదు భారతదేశం అని చెప్పి చాలామంది అనుకుంటున్నప్పటికి కూడా ఐక్యరాజ్య సమితి నుంచి పాకిస్తాన్ సరిహద్దుల వరకు కూడా భారతదేశం అడుగడుగున పాకిస్తాన్ని ఇబ్బంది పెట్టేలా ఇప్పుడు రౌండ్ చేస్తుంది. పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరాడేలా ఊపిరాడినటువంటి పరిస్థితికి భారతదేశం తీసుకెళ్తుంది ఆ దేశాన్ని. అక్కడ ఉండే ప్రజలే తిరగబడేటువంటి పరిస్థితికి తీసుకొస్తుంది. ఇప్పటికే పీఓకేలో ఉండేటువంటి ప్రజలు పాకిస్తాన్ ఆర్మీ మీద తిరగబడి 20 మందిని లేపేశారు ఒకేసారి. మరోవైపు బెలోచిస్తాన్లో ఉండేటువంటి వాళ్ళు పాకిస్తాన్ పౌరులను కానీ పాకిస్తాన్ సైన్యాన్ని కానీ వ్యతిరేకిస్తూ ఉంది. ఇలాంటివన్నీ కూడా కేవలం దౌత్యపరమైనటువంటి అంశాలు, వ్యూహాత్మకమైనటువంటి అలాగే విదేశాంగ విధానం, అలాగే వ్యూహాత్మకమైనటువంటి యుద్ధ తంత్రాలు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా ఐక్యరాజ్య సమితిలో కూడా పాకిస్తాన్ భారతదేశాన్ని బద్నాం చేయాలని చెప్పి బోల్తా పడిందని చెప్పి చెప్పుకోవచ్చు. మరి పాకిస్తాన్ భద్రతా మండలిలో ఉన్నటువంటి అత్యవసర సమావేశంలో భారతదేశమే ఆ దాడిని చేసుకుందని చెప్పి చెప్పడాన్ని మీరు ఎలా చూస్తారు అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.